దేవుని యొక్క ప్రశస్తమైన నామానికి మహిమ కలుగును గాక. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్ని. అందరికీ ప్రైజ్ the Lord. మరి ఈరోజు తొరమామిడి గ్రామంలో పస్కా పండుగ ఉన్నదండి. మరి నేను అక్కడ కూడా వెళ్ళి వీడియో తీయడానికి వెళ్తున్నానండి. చాలా పెద్ద కార్యక్రమం ఉంటుంది ఇది. మరి ఇక్కడ దైవజనులు కూడా వచ్చి ఉంటున్నారు. వికారాబాద్ జిల్లా అధికారి రెవరెండ్ జాన్ విక్టోరియా గారు, మరి HRC MIC leader Joseph సామెలయ్య గారు కూడా, స్థానిక సంఘ కాపరి మరి రెవరెండ్ భాస్కరయ్య గారు, అలాగే సంఘస్థులందరి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమం ప్రత్యేకించి మరి ముఖ్య అతిథులు బిషప్ అయ్య గారు, బిషప్ అమ్మ గారు కూడా మరి అక్కడికి వచ్చి ఉన్నారు. అలాగే కాన్ఫరెన్స్ లీడర్స్, మరి జిల్లా అధికారులు, REB members కూడా వచ్చారు. మరి ఈ వీడియో పూర్తిగా చూడండి. మరి నా ఛానల్కు లైక్ చేయండి, మరి షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేయలేకపోయింటారో మరి వారు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
5వ సంవత్సరమును ఆగస్టు మాసము 6వ తారీఖు మా యొక్క హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ లో వికారాబాద్ జిల్లాలలో నాటి తొరమామిడి మెథడిస్ట్ సంఘమును నీ కరుణగల, కృపగల, ప్రేమగల, దయగల హస్తాలకు సమర్పిస్తూ ఉన్నాం. ఇదిగో మా ప్రభువా, మా తండ్రి యొక్క పస్కా పండుగ ఆరాధన దీవించి మా యొక్క హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ కును మా ప్రభువా, మా తండ్రి పరలోకములో నుంచి దూతలను పంపినటువంటి రీతిగా మా కాన్ఫరెన్స్ కును వారిని పంపించినందుకు దైవమా, ఈ దేహాలతో నీకు కృతజ్ఞత నుంచి నీ స్వరాలుగా, నీ చేతి పాత్రలుగా, నీ బూరలుగా మెథడిస్ట్ చర్చ్ ఇన్ ఇండియాలో హైదరాబాద్ రీజనల్ కాన్ఫరెన్స్ లో ఈ యొక్క వికారాబాద్ జిల్లాలలోనికి అడుగు పెట్టినటువంటి వారి యొక్క జీవితాలను బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లించుకొంచున్నాం. ఇదిగో మా ప్రభువా, మా తండ్రి Assistant General Secretary William Mark Kumaraiah గారిని బట్టి
మనందరి గురించి తెలియజేస్తారు. బిషప్ తండ్రి గారు దేవుని యొక్క వాక్యము మన మధ్యలోనికి తీసుకొని వస్తారు.
మా కృతజ్ఞతలు. దేవునికే మహిమ ఘనత చెల్లిస్తాం. మేడం అందరికీ కూడా రికగ్నైజ్ చేసిండ్రు. అయితే REB members ఉన్నారు ఇక్కడ, చేసిండ్రా? చేయలేదు. REB newly elected members మన మధ్యలో ఉన్నారు. రత్నం, మళ్ళీ క్యాబినెట్ మెంబర్ భాస్కర్ గారు ఉన్నారు, పాస్టర్ గారు యశ్వంత్ గారు, మళ్ళీ సంజయ్ వికారాబాద్, జయరాజ్, మరి ఎల్ ప్రవీణ్, మంచి సింగర్ ఎల్ ప్రవీణ్, మంచిగా పాడతాడు. దేవుని ఒక వరం, దేవుడు మిమ్మల్ని ఇంకా ఎత్తుగా దీవించును గాక. మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. మళ్ళీ వాళ్ళ తరఫున మీకు వందనాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే వాళ్ళు ఎవరికి కూడా మాట్లాడికి ఇక్కడ సమయం దొరకదు కాబట్టి వాళ్ళ గురించి నేను మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much. మరి అందరికీ కూడా ఆల్రెడీ మేడం గారు రికగ్నైజ్ చేసినారు. మళ్ళీ నేను చేసేది ఏం అవసరం లేదు. అవసరం ఉన్నదా? లేదు కదా. అందరికీ కూడా మరొకసారి అందరి తరఫున, ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి అందరి తరఫున మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. విశేషంగా ఈ ఒక సంఘ కాపరి భాస్కర్ గారికి, మరి ఈ ఒక జిల్లాధికారి అయిన ఘన బోధకుడైన విక్టర్ జాన్ గారికి, మళ్ళీ ఈ ఒక పస్కా పండుగ అరేంజ్ చేసిన డేట్ నాతో వచ్చి తీసుకొని, సార్ తొర్రమామిడికి రావాలా, తొర్రమామిడికి రావాలంటే ఎక్కడున్నదప్ప అదే తొర్రమామిడి, నాకేం తెలియదు, నీవేమో పిలుస్తున్నావు, నువ్వేమో తొర్రమామిడి అంటున్నావు. పొద్దున 10 గంటలకి నేను వదిలితే 1:30, 2కి వచ్చినా ఇక్కడికి. ఇది తొర్రమామిడి. అందుకే తొర్రమామిడి గ్రామం వాస్తులు కదా, నేటివిటీ, నేటివ్ ఆఫ్ తొర్రమామిడి. ఏమంటారు తెలుగు? కరెక్ట్, కరెక్టే అంటా నేను. మళ్ళీ ఎం జోసెఫ్ పాపం చాలా కష్టపడ్డాడు ఆయన పూరా ఈ ఒక్క ప్రోగ్రాం కోసము. మరి ఏమేమో అన్నాడు, ఎక్కడ కనపడతలేదు నీకు చూస్తున్నా, అక్కడున్నాయి. అందుకే సన్నగా అయిపోయినాడు ఈ అరేంజ్మెంట్ చూసి చేసి చేసి. కరెక్టా? మీకు అందరికీ నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవుడు మీ అందరినీ కూడా దీవించునుగాక. విశేషంగా కొత్త చీరలు కట్టుకొని వచ్చి పాటలు పాడే వాళ్ళకి పాటలు పాడేకి సమయం ఇవ్వలేదు, ఏమనుకోకండి. మళ్ళీ పాడతారంట, ఎందుకంటే వాన వచ్చే సందర్భం ఉన్నది, రాదు. నేను తొర్రమామిడి వదిలి భోజనం చేసి పోయేంత వరకు వాన రాదు. అర్థమైందా? ఏ వాన రాదు, మీరేమి భయపడకండి. నేను ఎక్కువ చెప్పను. మరి మా జోసెఫ్ గారు ఆల్రెడీ చెప్పిండ్రు, సార్ 10 నిమిషాలు చెప్పాలా, భోంచేయాలా, పూలారం వేసుకోవాలా, వెళ్ళిపోవాలా.
ఆయన యాక్షన్ నాకు చాలా ఇష్టం. ఆయన చెప్పేటప్పుడు మంచి గెస్చర్ ఉంటుంది, మంచి గెస్చర్ చేస్తాడు. అట్లా చేతులు కట్టుకొని మాట్లాడకే రాదు ఆయనకి. ఎప్పుడు ఆ రైట్ చెయ్యి యాక్షన్ అయితేనే ఉంటుంది. సో అందుకే thank you sir. ఏం చెప్పను నేను, 10 నిమిషాలు చెప్తా. భోజనం పూలారము పటపట అందరికీ పూలారం వేసేయండి, మళ్ళీ భోజనం చేసి వెళ్ళిపోతాం అంతే. మళ్ళీ మీకు అందరికీ కూడా ఏం అవసరం లేదు, ఇప్పుడు వాక్యం అవసరం లేదు, అయినా కూడా ఒక 5 నిమిషాలు చెప్తా, 5-10 నిమిషాలు వాక్యం అవసరం. ఎందుకంటే బిషప్ అమ్మగారు చెప్పినారు, ఏం చేయకు, ఫస్ట్ దేవుని వాక్యం చెప్పాలి అంతే. దేవుని వాక్యం వాళ్ళకి తెలపాల, పస్కా పండుగ అంటే ఏమిటి అదొక్కటి చెప్పేసి ఇంకా వదిలేస్తే చాలు అని మాకు ఆల్రెడీ బిషప్ అమ్మగారి నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చింది. అందుకే పెద్ద సందేశం తీసుకొచ్చిన, అయితే అంత పెద్దది ఇస్తే వాన వచ్చేస్తుంది. ఇంకొకసారి మీ కొత్త చర్చ్ కడతారు కదా, కంప్లీట్ అయినాక నేను మళ్ళీ వస్తా, అప్పుడు చెప్తా మీకు, సరేనా? ఓకే, అంతవరకు వెయిట్ చేయండి. మరి మీ కొత్త చర్చ్కి కూడా మేము అందరూ కూడా ఇక్కడ కూర్చున్న అందరూ కూడా మేము సపోర్ట్ చేస్తాము. చర్చిలు కట్టడం అంటే చాలా ఇష్టం నాకు. చర్చిలు కట్టాలా, స్కూల్ కట్టాలా, హాస్టల్ కట్టాలా, హాస్టల్కి పిల్లలు నిండాలా, స్కూలు నిండాలా, హాస్పిటళ్ళు మన ఒక అధీనంలో వచ్చేయాల. ఈ ఒక హైదరాబాద్ నుండి అన్నీ ప్రతి ఒక్కటి మన ఒక అధీనంలోకి రావాలా. ఇది నా ఒక మెయిన్ అజెండా. ఏమంటారు దాన్ని? ఆశ, కోరిక. మళ్ళీ ఆ కోరిక చేసేంత వరకు నేను నిద్రపోను, నిద్రపోనీను. ఈ ఆర్ఏబి మెంబర్లకి నిద్రపోనీను, నేను నిద్రపోను. వాళ్ళందరికీ అలర్ట్ చేస్తూ ఉంటా. అందుకే మంచి ఆర్ఏబి మెంబర్స్ ఈసారి మన మధ్యలో ఎలక్ట్ అయినారు. మరి డిఎస్లు కూడా మంచిగా పనిచేస్తున్నారు నాతో పాటు. మళ్ళీ యేసు స్వామి పస్కా పండుగ వచ్చేటప్పుడు, పస్కా పండుగ నేను వెళ్ళాలా, యెరూషలేముకి వెళ్ళాలా, నాకు నడిచి నడిచి చాలా అయిపోయింది. నేను చాలా టయర్డ్, ఏమంటారు దానికి, అలిసిపోయా. ఒక గాడిది ఇట్లా తాన కట్టి ఉంటారు, దాన్ని గాడిదని అంటారు దాన్ని.
గంత కట్టినారు, దాన్ని విప్పుకొని రాండి, విప్పండి దాన్ని, దానిపైన కూర్చొని నేను వెళ్ళాల యేసు స్వామి అన్నాడు. మరి గుర్రం ఎందుకు తేలే ఆయన, గాడిద ఎందుకు కావాలా ఆయనకు అంటే, గాడిద ఎప్పుడు అడవిలో, ముండ్లులో, పెద్ద పెద్ద కొండల్లో, రాయిలో, రప్పులో నడిచేది ఒకే ఒక ప్రాణి ఏదంటే ఏది? ఆ గాడిద ఎవరంటే స్టీవెన్. ఆ గాడిద ఎవరంటే రెవరెండ్ స్టీవెన్. ముండ్లో నడుస్తుంది, అది కళ్ళలో నడుస్తుంది, కొండలపై నడుస్తుంది, లాస్ట్కి పోయి నన్ను యెరూషలేముని అప్పగించి సిలువకేస్తుంది. ఆడ జెరూసలేంలో పోయి దింపుతుంది నన్ను. దింపినాక వాళ్ళు అక్కడ ఉంటారు కదా, రత్నం ఎవరు ఉంటారు అక్కడ? తీర్పు చేస్తారు. ఇప్పుడు తీర్పు చేసినప్పుడు అక్కడ తీర్పు అవుతుంది. ఏమవుతుంది? ఈయన మనకి వద్దు, ఆ దొంగను వదలండి, ఈయన మాత్రం వదలకండి. దొంగ ఎవరు? బరబ్బ. కరెక్టా? వాడు దొంగ అయినా పర్లేదు, వాడు దోచుకొని పోతాడు, వాడిని వదలండి. అయితే ఈయన వదలకండి. ఎందుకంటే ఈయన ఏం చేసేకి వస్తున్నాడు? ఈడ పూరా అందరూ ఈయన వెంటబడ్డారు, అందరూ ఈయన మంచోడు మంచోడు అంటారు. మరి ఈయన మంచి పనులు చేస్తూనే ఉన్నాడు, మరి అందరూ వీడిని వెంబడిస్తున్నారు, లక్షల జనాలు ఈయన వెంట పోతే మరి మాకెవరు నమస్కారాలు పెట్టాలి? మాకి వాల్యూ, మా యొక్క విలువ ఎక్కడ పోవాలా? పరిసాయలు సర్దుకాయలు కన్నబడ్డది వాళ్ళపైన. ఎవరిపైన కన్నబడింది? యేసు పైన కన్నబడి ఈయన్ని ఎట్లనా చేసి ఏం చేయాలా? సిలువకు వేయాల, చంపేయాలంతే. ఈయన బ్రతుకుంటే వరకు, ఈడుండే వరకు మనకి చాలా బాధ. అర్థమైందా? ఎవరిది నడనియరు, ఎవరి మాట వినడు. ఎవరిని నడవనియరు, ఎవరి మాట వినడు ఈయన. ఇటు అటువంటి యేసు ఈయన మరే తందే చెప్తుంటాడు, మందేమో వినడు. అది నా ఒక తత్వం. ఏం చేయాలా? ఏం చేసే కాదు, నన్ను చేంజ్ చేసేకి దేవుని చేతకిని కాదు, కాలేదు. ఎందుకంటే నా రక్తంలో ఉన్నది అది, అది ఏం చేసే కాదు. నా మాటే వినాలా, యేసు మాటనే వినాలా ఇప్పుడు మనం. కరెక్టా? యేసు మార్గంలోనే నడవాలా. కరెక్టా? అట్లయితే మనకు నిత్య జీవితం ఉంటుంది. యేసు మార్గంలో నడిస్తే ఏముంటుంది మనకి? నిత్య జీవం ఉంటుంది, నరకం ఉండదు, నరకం మార్గం అనేది ఉండదు. అందుకే ఈ ఒక సమయంలో అటువంటి పని గాడిద లెక్క దుడవాల నాతో పాటు. నేను ఎక్కడ పోతే అక్కడ రావాలా, నా ఎంట పోతూ ఉండాల. శ్రమజీవి గాడిది అంటే అది చాలా శ్రమజీవి. అది దానిపైన కూసుంటే ఎంత బరువైనా మోసుకొని పోతూ ఉంటుంది. అది బరువైంది అని చెప్పదు, అది మాట్లాడదు, పోతానే ఉండాల, పోతానే ఉండాల. అది ఎక్కడ పోతూ ఉంటుందో పోతానే ఉండాల. దాని కాళ్ళకి ముళ్ళు గుచ్చినా పోతానే ఉండాల, దానికి ముళ్ళు తాకినా పోతూ ఉండాల. లాస్ట్కి ఎక్కడ ముట్టాలో అక్కడ అది ముట్టిస్తుంది. అటువంటి జీవి అది. అందుకే యేసు ఆ పండక్కి ఎక్కడ పోతున్నాడు? యెరూషలేము పట్టణంకి పోతున్నాడు. పస్కా పండగ సమయం అది. మీ మాదిరి మీరు వస్తారు కదా నన్ను తీసుకొని, కార్లో వచ్చినా నేను, గాడిద పైన రావాలి యాక్చువల్లీ. కార్లో వచ్చిన, కార్లో తీసుకొచ్చిండ్రు మీరు, పర్లేదు, నా కార్లో తెచ్చి వచ్చినా నేను. ఆ జీప్ ఉన్నది, పర్లేదు. అప్పుడంతా జీపు కార్లు లేవు, ప్రాణిలే. ఆ ఒక్క గాడిది మోసుకొని వస్తుంటుంది యేసు క్రీస్తుని. ఓకేనా? అందుకే పస్కా పండుగ అంటే ఏమి? బస్ అంతే. మనం ఈరోజు ధ్యానం చేసేది ఒక వాక్యం ఏమంటే, పస్కా పండగ భోజనము సిద్ధంగా ఉన్నది. ఏంది? పస్కా పండగ భోజనము సిద్ధంగా ఉన్నది అక్కడ. రైటా? రండి తినండి, రండి తినండి, ఇంటికి పోండి. ఇంతే ప్రసంగం, ఇంతే. అర్థమైందా? మరి పస్కా పండుగ అంటే ఏమిటి? What is the meaning of Passover? What is the festival of feast of Passover? పస్కా పండుగ అంటే అది జ్ఞాపకముగా ఉంచే ఒక పండగ. అర్థమైందా? దాన్ని ప్రతి ఒక్క ఇజ్రాయల్స్, కరెక్టా? ఇజ్రాయల్స్ అయినా మీరు అనేది? ప్రతి ఒక్క ఇజ్రాయల్రు వారు సంవత్సరానికి ఒకసారి అక్కడ వెళ్ళాలా. ఎక్కడ వెళ్ళాలా? యెరూషలేముకి వెళ్ళాల్సిందే. ప్రతి ఒక్కరు, పిల్ల, తల్లి, కుటుంబం సైతం అక్కడ వెళ్ళాలా అనే ఒక సంప్రదాయం. ప్రతి సంవత్సరం, ప్రతి సంవత్సరం ఆ పండగ మనము చెయ్యాలా అని ఉంటుంది. ఎట్లా చేయాలా, ఎలాగ చేయాలా? అక్కడ ఉన్న చూడు, విమోచన కాండలో ఉన్నది, the book of
లైవ్ వస్తలేదు సార్, లైవ్ వస్తలేదా? లైవ్ కాదు, మైక్ లేదు కదా, మనం మాట్లాడేది ఇలా అడ్జస్ట్ అయిపోతుంది అని లైవ్ కాదండి.